హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే, బయట ఏమి కొనే పని లేకుండా సింపుల్గా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. రాఖీ పౌర్ణమి స్పెషల్గా అప్పటికప్పుడు ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ సింపుల్ స్వీట్స్ తయారు చేయడానికి ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ను కూడా పోసుకొని ఈ గిన్నెను పొయ్యి పైన పెట్టుకొని జస్ట్ ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏం అవసరం ఉండదు. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకొని వేరే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో సేమ్ ఇంకా అదే కప్పుతోటి ఈ కొలతలు అనేది తీసుకోవాలి. ఒక అరకప్పు నెయ్యి వేసుకోవాలి. అచ్చంగా నెయ్యితో ఈ స్వీట్ చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు సగం నెయ్యి సగం ఆయిల్, రిఫైండ్ ఆయిల్ ఉండిద్ది కదా, ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. వేరుశనగ నూనె మాత్రం వేయొద్దు, స్మెల్ వచ్చేసిద్ది. ఇలా సగం ఆయిల్ సగం నెయ్యి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు అయినా సరే ఈ గోధుమ పిండిని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ గోధుమ పిండిని వేసిన వెంటనే ఆ నెయ్యి అంతా పీల్చుకొని కాస్త పిండి గట్టిగా ఉండిద్ది, కానీ ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే కాసేపటికి ఇలా లూజ్గా అయిపోద్దండి. అలాగే గోధుమ పిండి మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే కలర్ కూడా కాస్త మారి మంచి నేతిలో వేగుతున్న వాసన అనేది వచ్చిద్ది. చూడండి, ఇక్కడ కలర్ అనేది చేంజ్ అయింది కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే ఈ హల్వా తినేటప్పుడు కూడా మనకి రవ్వ రవ్వగా తగులుతూ నోటికి చాలా బాగుండిద్ది అనమాట ఈ హల్వా టేస్టు. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరిగించి పెట్టిన బెల్లపు వాటర్ని మొత్తం ఒకేసారి పోయకుండా ఫస్ట్ సగం పోసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ హల్వా ఇలా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మిగిలిన సగం బెల్లపు వాటర్ను కూడా పోసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా కంటిన్యూస్గా బాగా కలుపుకొని కాస్త ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలో ఈ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా దగ్గర పడిద్ది అనమాట హల్వా. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్, మరీ ఎక్కువ కాకుండా చిటికెడు సాల్ట్ వేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్దండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని హల్వాలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ హల్వా అనేది ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసిన నెయ్యి అంతా ఈ హల్వా నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా నెయ్యి అంతా సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉంచేసి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనం కావాలనుకుంటే ఇంకా డైరెక్ట్గా ఇలాగే బౌల్స్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు అండి. లేదంటే ఇంకొంచెం బర్ఫీ లెక్క కట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి బాక్స్లోకి తీసుకోవాలి.
ఈ హల్వా ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత ఇలాంటి బాక్స్లోకి తీసుకొని
ఎక్కడ గ్యాప్స్ అనేవి లేకుండా కొద్దిగా స్పూన్ తోటి నొక్కినట్టు అనేసి ఈ హల్వాని ఒక గంట సేపు అయినా సరే చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన హల్వాని ఓ ప్లేట్లోకి ఈ విధంగా బార్లింగ్ చేసి ట్యాప్ చేసామంటే ఈజీగా ఊడొచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఈ హల్వాని చాకుతో కన్నా కూడా ఇలా దారంతో కట్ చేసామంటే అంటుకోకుండా చాలా బాగా పీసెస్ అనేది విడివిడిగా వస్తాయి. ఇలా థ్రెడ్ తోటి కట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, హల్వా అనేది ఎంత బాగా వచ్చిందో. చాలా బాగుండిద్దండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు. పాలు, పంచదార ఇవేవి వాడకుండా బెల్లంతో చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే హల్వా ఎలా చేయాలో చూసారు కదా. ఇది మూడు నుంచి నాలుగు రోజుల వరకు నిలవ కూడా ఉంటుంది.
ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవుడికి ఏదన్నా ప్రసాదంగా పెట్టాలన్నా, లేదంటే ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు నిమిషాల్లోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. భలే కమ్మగా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండిద్దండి. చేయటం కూడా చాలా ఈజీ అనమాట. మరి ఇప్పుడు ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా కప్పుతోటి పెసరపప్పు తీసుకున్నాను కదా, మీరు గ్లాస్తో కానీ లేదా కప్పుతో కానీ ఏదైనా సరే ఒకే దాంతో కొలతలన్నీ కూడా తీసుకోండి. అప్పుడు ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది మీకు కూడా. ఇలా ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెసరపప్పు మరీ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు ఆ పచ్చివాసన పోయి కొద్దిగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మూడు సార్లు నీళ్ళను పోసుకొని శుభ్రంగా ఈ పెసరపప్పుని కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒకటికి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఇక పప్పు ఏం నానాల్సిన అవసరం లేదండి. కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకనిద్దాం. ఇప్పుడు వేరే గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండున్నర కప్పుల బెల్లాన్ని ఈ విధంగా నలగొట్టుకొని తీసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్దండి. రెండున్నర కప్పుల బెల్లం అనేది. మరి తీపి ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఇంకొక పావు కప్పు లేదా అరకప్పు అయినా సరే వేసుకోవచ్చు. నేను తీసుకున్న రెండున్నర కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇలా రెండున్నర కప్పుల బెల్లాన్ని కూడా తీసుకున్న తర్వాత ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది. మరీ ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి ఎటువంటి పాకం అవసరం లేదు ఈ స్వీట్కి, జస్ట్ బెల్లం అంతా కూడా కరిగితే సరిపోయిద్దండి.
బెల్లం అంతా ఎక్కడ బెల్లం గడ్డలు లేకుండా ఈ విధంగా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా కరిగించుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. కుక్కర్ కూడా మూడు విజిల్స్ వచ్చినాక చూపిస్తున్నాను చూడండి. ఆవిరంతా పోయిన తర్వాత పప్పు అనేది కూడా బాగా ఉడికింది. ఒక్కసారి గరిటెతోటి బాగా కలుపుకుంటే సరిపోయింది. ఈ పప్పును మెత్తగా మరి పప్పు గుత్తుతోటి ఎనుపుకోవాల్సిన అవసరం లేదు. గరిటెతోటి ఒక్కసారి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా వెడల్పుగా ఉన్న ప్యాన్ కానీ బాండీ కానీ పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అన్నీ కూడా కొలతలు అదే కప్పుతోటి ముప్పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. ఈ స్వీటు అచ్చంగా నెయ్యితోనే చేస్తారు, ఇంకా ఆయిల్ వేయరండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కూడా కరిగిన తర్వాత జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పే కాదు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను జీడిపప్పు ఒక్కటే వేసి ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టాను. ఇప్పుడు ఇదే నేతిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ, సూజీ లేదా బొంబాయి రవ్వ అంటారు కదా, ఈ రవ్వని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని
ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి కొబ్బరిని తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ తీసేసి ఈ విధంగా తురిమి పెట్టానండి. ఈ విధంగా తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ బట్టి అయినా సరే వేసుకోవచ్చండి. మనకి ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చు. నేను ఎక్కడైతే బ్రౌన్ పార్ట్ తీసేసి ఈ విధంగా తురుముకొని వేసాను. మనకి ఈ స్వీట్ తినేటప్పుడు ఈ కొబ్బరి ముక్కలు అనేది పంటికి తగులుతూ ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట ఇలా వేసుకుంటే. ఈ తురుము కూడా వేసుకున్న తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకొని ఉడికించిన పప్పునంతా కూడా, అంటే పెసరపప్పు ఉడికించి పెట్టాం కదా, ఈ పప్పునంతా కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ కొబ్బరి నేతిలో బాగా కలిసేలాగా ఈ పెసరపప్పు మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బెల్లపు వాటర్ని కరిగించి పెట్టాం కదా, ఆ బెల్లపు వాటర్ని ఈ విధంగా వడకట్టుకొని పోసుకోవాలి. టీ జల్లెడతోటి ఈ విధంగా వడకట్టుకొని తీసుకున్నామంటే బెల్లపు వాటర్లో ఉండే నలకలు, మట్టి, ఇసుక అనేది రాకుండా ఉండిద్దండి. ఈ బెల్లపు వాటర్ అంతా కూడా ఒకేసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెసరపప్పు మిశ్రమం అంతా కూడా బెల్లపు వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా ఇలా కంటిన్యూస్గా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా బాగా కలుపుకున్నామంటే చక్కగా బెల్లంలో అనేది పెసరపప్పు మిశ్రమం అంతా కూడా కలిసిపోయిద్ది. ఫస్ట్ మనం పోసుకున్నప్పుడు కొద్దిగా ఉండలు ఉండలుగా ఉండిద్ది, కానీ మనం కలుపుకుంటే ఈజీగా కలిసిపోయిద్ది అనమాట. ఇలా బెల్లంలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా బాగా కలుపుకుంటూ ఉన్నామంటే చాలా తొందరగా దగ్గర పడిద్ది అనమాట ఈ మిశ్రమము.
చూడండి, ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఇందాక మనం బెల్లపు వాటర్ పోసిన దాని మీద ఇప్పుడు కొద్దిగా చిక్కబడింది. ఇలా కంటిన్యూస్గా కలుపుకున్నామంటే చాలా తొందరగా ఈ స్వీట్ అనేది రెడీ అయిద్దండి.
చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. స్వీట్ అనేది ఇలా దగ్గర పడితే సరిపోయిద్దండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది పెసరపప్పుతోటి చేస్తున్నాం కాబట్టి వేడి మీద ఇలాగే ఉండిద్ది. పూర్తిగా చల్లారినాక ఇంకాస్త గట్టిపడిద్దండి. అందుకని ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి
ఇప్పుడు ఇందులోకి మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. నేను యాలకుల పొడి వేసిన వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి, అందుకే ఎడిట్ చేయలేదు. మీకు స్వీట్ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చల్లారినాక ఎలా ఉందో మీకే అర్థమవుతుంది. మనం అందుకే ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేయాలి, లేదంటే మరి
దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించామంటే చల్లారిన తర్వాత మరీ గట్టిగా ఉండలాగా అయిపోద్దండి. అందుకని ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన చెట్టినాడు స్పెషల్ ఉక్రై స్వీట్ రెడీ అండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై.